నువ్వు దాల్చిన దేహం మన్నేగా, విడిచినది ఇప్పుడు బొమ్మేగా. నువ్వు లేనిదే ఎవ్వరికి ఇప్పుడు వద్దుగా. అసలోడు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ బొమ్మను పాతేస్తున్నాం మనం. అంటే ఇది బొమ్మనా? ఈ బొమ్మకేనా మనం నమస్కారం పెట్టింది? అవును మరి. ఈ బొమ్మకేనా మనం దండేసింది? అవును మరి. ఈ బొమ్మేనా కదిలింది? ఆ కదిలినది ఆకారమేగా, కదిలించినది ఆత్మేగా. మనము లేనిదే ఎవ్వరికి బొమ్మలొద్దుగా. ఆత్మ బయటికి వెళ్ళిపోగానే ఇంటి నుంచి పంపేస్తున్నాం ఆ ఆకారాన్ని. అద్దె ఇంటిని విడిచిపెట్టి ఇంటిని ఖాళీ చేసినట్లు ఉన్న ఊరినే విడిచిపెట్టి వెళ్ళిపోతున్నా ఆ వ్యక్తిని అడుగుదాం, ఎవరు నీవు? పరిశుద్ధ దేవుడు కదా నిన్ను పంపింది, పరిశుద్ధంగా బ్రతకమన్నాడుగా, అందుకే కదా నీకు ఈ వాక్యం ఇచ్చింది. నిన్ను నువ్వు పరిశుద్ధంగా పెట్టుకోవాలనే నీకు వాక్యం ఇచ్చాడు. అలా పెట్టుకునే వెళ్ళిపోయావా? కేవలం ఆ వాక్యాన్ని నాకు నేను ఉపయోగించుకోవడం కాదు, అపవాది బారిన పడిన వారిని రక్షించుటకే కదా నిన్ను పంపాడు దేవుడు. అందుకే కదా ఆయుష్ నీకిచ్చాడు, అందుకే ఉపయోగించుకున్నావు ఈ ఆయుష్ని. దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ కల్మషాన్ని అంటించుకోక పరిశుద్ధుడిగా బతికి విజయుడిగానే వెళ్ళిపోయావా? నువ్వు విజయుడిగానే నిలిచావా దేవుని ఎదుట? అలా విజయుడిగా నిలిచింటే సంతోషమే. ఈ రాక కారణం తెలియక నీవు, సొంత దేశమే ఎరుగక నీవు ఉన్న గూటినే సొంత గూడు అనుకున్నావేమో. లోకమాయనే ప్రేమించి అపవాది దెబ్బకు బలి అయిపోయి వేదనలోనికి ధనవంతునిలా జారిపోయి లాజరు పొందిన నెమ్మదిని పొందలేక ఒకవేళ ఓడిపోయావా? ఎవరు నీవన్న సంగతి నీకు తెలిసే వెళ్ళిపోయావా? ఎవరు నీవన్న సంగతి తెలియకుండానే ఈ శరీరంలో బ్రతుకుతూ ఆ శరీరం గురించి ఆలోచిస్తూ ఇరవై నాలుగు గంటలు ఈ శరీరానికి ఏం పెట్టాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి అని దీని గురించి ఆలోచించి ఒకవేళ నువ్వు మోసపోయి ఆత్మను నీవు అన్న సంగతి అసలు ఎరుగక నీవు ఒకవేళ చచ్చిపోయావేమో, అయ్యో!